హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు కిచిడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను, అది కూడా మిల్లెట్స్తో అనమాట. మేము వచ్చేసి కొర్ర బియ్యం తీసుకున్నాము. మీరు కొర్రలు కానీ లేదా సామెలు, ఆరికలు దేంతో అయినా తయారు చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో అండ్ క్యారెట్ అయితే తరిమి పెట్టుకున్నాం. అవి వచ్చేసి మేము రైస్ కుక్కర్ యూజ్ చేస్తున్నాం. మీరు నార్మల్ బౌల్లో అయినా చేసుకోవచ్చు. సో రైస్ కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేయించుకోవాలన్నమాట. ఇంకా మనం బియ్యం తీసుకునే క్వాంటిటీని బట్టి లైట్గా ఉప్పు యాడ్ చేసుకోవాలి. మేమైతే రైస్ కుక్కర్కి వస్తుంది కదా ఒక గ్లాస్, ఆ గ్లాస్తో ఒక ఫుల్ కొర్ర బియ్యం అయితే తీసుకున్నాము. సో దానికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సో కొంచెం కలిపి పెట్టుకోవాలి. ఇంకా ప్రతి వంటలో ఉండేదే కదా కొత్తిమీర, కరివేపాకు, ఇవి లేనిదే ఏది ఎండవ్వదు. సో అవి కూడా తరిమి పెట్టుకొని అందులోనే వేసేసుకున్నాము. ఇంకా కొర్ర బియ్యాన్ని నీట్గా కడిగి పెట్టుకొని రైస్ కుక్కర్లో అయితే వేస్తున్నాము. ఇంకా అదంతా మిక్స్ అయ్యేటట్టు కొద్దిగా కలుపుకోండి. తర్వాత వాటర్ వచ్చేసి ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాం. ఎందుకంటే మనం వన్ గ్లాస్ ఆఫ్ బియ్యం తీసుకున్నాం కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేస్తున్నాం. తర్వాత లైట్గా కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేసుకోవడమే. చూసారా, చాలా సింపుల్ గైస్. ఇంకా ఈసారి నుంచి నైట్ టైమ్స్ ఉప్మా మానేసి ఇది చేసుకుంటే బెటర్ ఏమో. ఒక్కసారి చూడగానే అర్థమైపోయేలా సింపుల్గా ఉంది కదా ఈ రెసిపీ. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. Okay guys, again bye.